నమస్కారం. ఈరోజు దేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి, తెలంగాణ ఇచ్చినటువంటి అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా దేశ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీని ఆదరించే ప్రతి అభిమాని కూడా పేరు పేరున 140వ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి 140 ఏండ్ల చరిత్ర కలిగినటువంటి యొక్క కాంగ్రెస్ పార్టీ ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో చట్టాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈ దేశానికే స్వాతంత్ర్యం తెచ్చినటువంటి ఘనత కేవలం భారతదేశంలో మరి ఒక కాంగ్రెస్ పార్టీకే ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంత గొప్ప ప్రజాస్వామ్యంలో మరి ప్రజాస్వామ్యయుతంగా మరి ఒక స్వేచ్ఛాయుత వాతావరణం నెలకొల్పినటువంటి ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఆనాడు మరి ఆ యొక్క కాంగ్రెస్ పార్టీ స్థాపించినటువంటి గౌరవ పెద్దలకు, అదేవిధంగా ఈనాడు ఈ యొక్క దేశంలో మరి ప్రధాన ప్రతిపక్ష నేతగా మరి కాంగ్రెస్ పార్టీ ముందును నడిపిస్తూ మరి సమాజంలో ప్రజాస్వామ్యయుతంగా మరి ప్రజల చేత ఎన్నుకోటువంటి యొక్క ప్రజల అవసరాల కోసం మరి ప్రజలకు ఏ రకంగా అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు పోవాలో, ఈ దేశం ఏ రకంగా అభివృద్ధితో ముందుకు నడవాలని చెప్పి మరి ముందుకు పోతున్నటువంటి గౌరవ మరి పెద్దలు పార్లమెంటు సభ్యులు మరి రాహుల్ గాంధీ గారికి, అదేవిధంగా శ్రీమతి సోనియా గాంధీ గారికి కూడా మరొకసారి జాతీయ అధ్యక్షులైనటువంటి మల్లికార్జున్ ఖర్గే గారికి కూడా నేను మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి తెలంగాణ మరి ఈరోజు తెలంగాణ మన రాష్ట్రం మనం వచ్చిందంటే మరి ఆనాడు తెలంగాణ తల్లిగా మనం పిలుచుకుంటున్నటువంటి మరి యొక్క సోనియా గాంధీ పుణ్యాన ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించింది కాబట్టి మరి ఆ యొక్క తెలంగాణ రాష్ట్రం కోసం ఎంతోమంది మహనీయులు కూడా మరి కృషి చేస్తూ ఎంతోమంది విద్యార్థులు బలిదానం చేసుకొని మరి ఈరోజు తెలంగాణ తెచ్చుకున్న తెలంగాణలో ఈరోజు ప్రజాపాలన కొనసాగుతూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీ మరి ముఖ్యమంత్రిగా ఈరోజు అనేక సంక్షేమ పథకాలతో ముందుకు పోతున్నటువంటి తరుణంలో మరి కాంగ్రెస్ పార్టీ మరింత ముందుకు పోయి మరి పేదల పట్ల మరి అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చు అభివృద్ధి లక్ష్యంగా ముందుకు పోవాలని చెప్పి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అచ్చంపేట శాసనసభ్యులు గౌరవనీయులు నల్లమల్ల ముద్దుబిడ్డ అయినటువంటి మరి డాక్టర్ వంశీకృష్ణ గారి నాయకత్వంలో ఈ అచ్చంపేట ప్రాంతం మరింత ముందుకు పోయే విధంగా అభివృద్ధి జరగాలని చెప్పి ఈ నల్లమల్ల అన్ని రంగాల్లో ముందుండేలా వారి కృషి ఫలితం ఉండాలని చెప్పి తెలియజేస్తూ మరొకసారి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా 140వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. Thank you.